గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన అంతర్జాతీయ వెయిట్ లిఫ్టింగ్ సాదియా అల్మాస్‌కు మంత్రి లోకేష్ అండగా నిలిచారు. ఐరోపాలోని మాల్టా దేశంలో జరిగే అంతర్జాతీయ వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో సాదియా పాల్గొననున్నారు. ఆర్థిక సహాయం అందించాలంటూ సాదియా కుటుంబ సభ్యులు మంత్రికి విన్నవించారు. స్పందించిన లోకేష్ ప్రైడ్ ఆఫ్ మంగళగిరి పేరుతో సాదియా ప్రయాణ ఖర్చులకు మూడు లక్షల రూపాయలు పంపించారు. లోకేష్ పంపిన నగదును స్థానిక టీడీపీ నేతలు సాదియాకు అందించారు. అడిగిన వెంటనే సాయం చేసిన మంత్రి లోకేష్కు సాదియా కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
ఆగస్ట్ ట్వంటీ ఎయిత్ నుంచి సెప్టెంబర్ ఎయిత్ వరకు జరిగే వరల్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ నేను సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయిన తర్వాత రోజు నారా లోకేష్ గారి దగ్గరికి నేను వెళ్ళడం జరిగింది. టూ ప్రపోజల్స్ తో వెళ్ళాను నేను. ఒకటి నాకు వరల్డ్ ఛాంపియన్షిప్ కి వెళ్తున్నాను స్పాన్సర్షిప్ కోసం, అండ్ నా జాబ్ రిక్వైర్మెంట్ కోసం నేను టూ రెండు ఇచ్చాను. సార్ ఏమన్నారంటే, మీరు వరల్డ్ ఛాంపియన్షిప్ కి ముందు వెళ్ళి రండి, నేను జాబ్ సంగతి నేను చూసుకుంటానని చెప్పారు. ఈ వరల్డ్ ఛాంపియన్షిప్ కి వెళ్ళడానికి స్పాన్సర్షిప్ మొత్తం అనేది ఇచ్చారు. రేపు ఫ్యూచర్ లో కూడా జాబ్ రిక్వైర్మెంట్ అనేది ఫ్యూచర్ లో కంపల్సరీ ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ స్పాన్సర్షిప్ తో పాటు ఈ మంగళగిరి నుంచి ఎవరైతే వెళ్తారో స్పోర్ట్స్ కి న్యూ ఇంప్లిమెంటేషన్ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేశారు. ఇలా స్పోర్ట్స్ నుంచి వెళ్లే వాళ్ళకి sir T shirts, cap and blazer ఇవ్వడం జరుగుతుంది. మేము మా ఫ్యూచర్ లో మన రాష్ట్రానికి, మన దేశానికి అండ్ మన మంగళగిరికి తప్పనిసరిగా పేరు తెస్తాను.